ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ, తెలంగాణ జాగృతి పరివారానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పక్షాన ఉద్యమాభినందనలు. మిత్రులారా, మొత్తం సమాజంలోనే ఆదివాసీలు, గిరిజనులు అట్టడుగున, అంటే ఈ సమాజానికి పట్టనట్టుగా కొండల్లో, కోనల్లో, అడవుల్లో జంతువులతో సహవాసం చేస్తూ ఉన్నటువంటి స్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ దేశానికి 75 సంవత్సరాల క్రితం స్వాతంత్రం వచ్చిందని నరేంద్ర మోడీ నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ పేరుతో ఒక సంవత్సరం అంతా దేశవ్యాప్తంగా ఉత్సవాలు చేశారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీలు, గిరిజనులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం మామూలుగా రాలేదు. ఈ సందర్భంగా మీకు ఒక విషయాన్ని తెలియజేయాలి. ఏదో మెమోరాండాలతోటో లేకపోతే ఇంకో ధర్నాలతోటో ఆందోళనతోటో తెలంగాణ రాలేదు. తెగించి కొట్లాడితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం, TRS party, CPIML New Democracy ఆనాడు తెలంగాణ జేఏసీగా ఇతర పక్షాల్ని కలుపుకొని గల్లీ నుంచి ఢిల్లీ వరకు తెగించి పోరాడి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మనం తెలంగాణను తెచ్చుకుంటే తెలంగాణ రాష్ట్రం ప్రకటించబడిందని ఆనందోత్సవాలని హైదరాబాద్లో కానీ జిల్లా కేంద్రాల్లో కానీ అందరము ఆనంద ఢోలికల్లో మునిగిపోతూ ఉంటే భద్రాచలానికి సంబంధించినటువంటి ఆ ప్రాంత 7 మండలాల బిడ్డలు గోడు గోడున విలపిస్తూ ఏడుస్తూ ఇందుకేనా మేము తెలంగాణ తెచ్చుకున్నది అనేటువంటి విలపించినటువంటి సందర్భాన్ని మనం చూశాం. పెద్దలు కవిత గారు చెప్పినట్టు నిజానికి స్టేట్ రీఆర్గనైజేషన్ బిల్లు, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లులో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవి కూడా ఈ 10 సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేదు. అమలు చేయాలన్న చిత్తశుద్ధి కూడా నేటికి లేదు. బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ ఇస్తామన్నారు, ఆదివాసుల్ని ఆ ప్రాంత ప్రజల్ని మేము పట్టించుకుంటామన్నారు. 7 మండలాలకు సంబంధించి కూడా రాష్ట్రంలో అధికారికంగా ఎన్నికైనటువంటి ఒక ప్రభుత్వమే 7 మండలాలకు సంబంధించినటువంటివి తప్పనిసరిగా ఆర్డినెన్స్ ద్వారా దొడ్డిదారి ద్వారా మీరు కలుపుకున్నారు, ఇది అన్యాయము, తప్పనిసరిగా తెలంగాణకే 7 మండలాలు ఉన్నారని ఆ రోజు మొత్తం తెలంగాణ అంతా ఏకమై కేంద్రానికి డిమాండ్ చేస్తే కూడా కేంద్రం పట్టించుకోలేని పరిస్థితి ఉంది. అందుకని తప్పనిసరిగా నిజానికి చాలామందికి అనిపించవచ్చు, చిన్న సమస్యనే కదా, ఏముంది దీని కాడ, ఏదో మాట్లాడవచ్చు కదా, ఏదో గవర్నర్ కలవచ్చు కదా, ముఖ్యమంత్రులు కలవచ్చు కదా, మంత్రుల్ని కలవచ్చు కదా, కేంద్ర మంత్రులు కలవచ్చు కదా, ఇందులో ఏమైనా ఇష్యూ ఉందా అని కొంతమంది మాట్లాడుకోవచ్చు. కానీ ఇది కొన్ని వేల మంది ప్రజలకు సంబంధించినటువంటి విషయం. మొత్తం ఆ జనరేషన్స్ అన్నీ నిజానికి ఇక్కడికి హాజరైనటువంటి మిత్రులు కుల సంఘాలకు సంబంధించి కావచ్చు, ప్రజా సంఘాలకు సంబంధించి కావచ్చు, పురుషోత్తపట్నం కానీ, గుండాల కానీ, ఎటపాక కానీ, కన్నాయిగూడెం కానీ, పిచ్చుకలపాడు కానీ, ఈ ప్రాంతం నుంచి, ఈ వెనుకబడ్డ ప్రాంతం నుంచి ఇక్కడికి రావడానికి దాదాపు ఎన్నో ఏళ్లుగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా వాళ్ళ ఇబ్బందుల్ని తన ఇబ్బందిగా, ప్రజల ఇబ్బందిగా, మొత్తం తెలంగాణ సమాజానికి సంబంధించిన ఇబ్బందిగా తెలంగాణ జాగృతి ఆ సమస్యని స్వీకరించి హైదరాబాద్ నగరంలో గొంతులేని బిడ్డలకి ఒక గొంతై, ఒక కొండంత అండగా లేదు, తప్పనిసరిగా మనకు సంబంధించినటువంటి వాణిని మనం ఢిల్లీలో వినిపిద్దాము. సాక్షాత్తు కేంద్ర ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి 4 రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ఈ నెల 25వ తారీఖున ఒక సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. నిర్వహించే సందర్భంగా polavaram కావచ్చు, ఇతరత్ర విషయాలు అనేకం చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అందుకని మనము ఈ 25వ తారీఖు కంటే ముందే ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ మహానగరంలో నిర్వహించడం ద్వారా మన ఈ 5 గ్రామాల ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు ఎంత భయంకరంగా ఉన్నాయో, ఎంత దయనీయంగా ఉన్నాయో మొత్తం ఆ జనరేషన్ అంతా కూడా, ఆ గ్రామాలకు సంబంధించిన ప్రజలంతా కూడా ఒక శాశ్వతంగా ఏ సమస్యని ఏ సదుపాయానికి, ఏ సౌకర్యానికి, ఏ అభివృద్ధికి, ఏ వికాసానికి నోచుకొని ఒక తరంగా మిగిలిపోయేటువంటి అవకాశం ఉందని కవిత గారు జాగృతి సంస్థ ద్వారా ఈ సమస్యని లేవనెత్తి సరి అయినటువంటి సమయంలో ఈ రౌండ్ టేబుల్ నిర్వహించినందుకు వారికి ముందుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నుంచి మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కవిత గారు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ లేదా టీఆర్ఎస్ పార్టీ అనేటువంటిది ఇవాళ కొత్తగా మేము ప్రజల కోసము, ఆదివాసుల కోసము, గిరిజనుల కోసం పనిచేయడం కొత్త కాదు.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ మొత్తం ఈ రాష్ట్రంలో ఎంతటి సాహసవంతమైనటువంటి, ఎంతటి వీరోచితమైనటువంటి ప్రయత్నం చేసిందో మీ అందరికీ తెలుసు. పెద్దలు కేసీఆర్ గారిని ఖమ్మం జిల్లాలో అక్కడ వారిని అటకాయించి అక్కడి నుంచి నేరుగా ఏ రాజమండ్రికో ఇంకా ఆంధ్ర ప్రాంతానికి తీసుకెళ్లి ఈ ఉద్యమాన్ని ప్రారంభంలోనే గొంతు నురిమివేయాలని ఒక కుట్రపూరితంగా చేస్తే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము ఆ రోజు ఖమ్మం టౌన్లో, ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, మేము ఖమ్మం జిల్లాలో ఖమ్మం నగరంలో అడ్డం పడి కేసీఆర్ గారు ఒంటరి కాదు, కేసీఆర్ గారు తెలంగాణ బిడ్డ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన అనేటువంటిది 3.5 కోట్ల తెలంగాణ ప్రజల ప్రజాస్వామిక ఆకాంక్ష. ఇది 1969 నుంచి అనేక మంది బిడ్డల్ని, వందల మందిని కోల్పోయి ఇవాళ రాష్ట్ర సాధన కోసం నానా రకాల ఇబ్బందులు పడి అనేక నష్టాల్ని పొంది ప్రాణ నష్టాన్ని పొందినటువంటి ఈ సందర్భంగా మళ్ళీ తెలంగాణ రాష్ట్రం మా జన్మ హక్కు, తెలంగాణ రాష్ట్ర సాధన మాకు అవసరమని మలిదశ ఉద్యమాన్ని ప్రారంభిస్తుంటే మీరు ఒక నాయకుడిని మీరు తీసుకెళ్లి ఈ రకంగా అరెస్ట్ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదని ఆ రోజు మనం ఎట్లయితే అడ్డం పడి కొట్లాడామో ఇవాళ ఇదే ఖమ్మం జిల్లాలో నిజానికి కవిత గారు గుర్తు చేసినట్టు ఈ జాగృతి నిర్వహిస్తున్నటువంటి రౌండ్ టేబుల్ సందర్భంగా మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకించి ముగ్గురు రాష్ట్ర మంత్రులుగా కలిగినటువంటి ఖమ్మం జిల్లా మంత్రులు చొరవ తీసుకొని 25వ తారీఖు నాడు జరిగేటువంటి ప్రధానమంత్రి గారి సమక్షంలో జరిగేటువంటి సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారిని ముగ్గురు మంత్రులు తప్పనిసరిగా కలిసి, లేదా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఈ 5 గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే సమస్య ఉన్నదో ఈ 5 గ్రామాల్ని యాజ్ it ఈజ్గా ఆంధ్ర నుంచి తీసి తెలంగాణలోనే ఉంచాలనేటువంటిది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చివరగా భద్రాచలం అనేటువంటిది తెలంగాణ ప్రాంత ప్రజలకి విడదీయలేని భూభాగం. భద్రాచలం లేకుండా తెలంగాణని ఊహించడం చాలా కష్టమైనటువంటి పని. అందుకని ఇవాళ మనము గత కొన్ని సంవత్సరాల క్రితం చూశాం, దాదాపు భద్రాచలం టౌన్ అంతా కూడా ఒక్క టౌన్లో కొన్ని వార్డులు మినహా మొత్తం మునిగిపోయేటువంటి ప్రమాదానికి ఇవాళ polavaram తీసుకొస్తా ఉన్నది. polavaram ప్రాజెక్టుని మనం ఆనాడే ఉద్యమ కాలంలోనే వ్యతిరేకించాం. polavaram project అనేటువంటిది మొత్తం అది 3 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆదివాసుల్ని, గిరిజనుల్ని, లక్షల మందిని నీటిలో ముంచేటువంటి అది. దాన్ని ఆ రోజు ఆంధ్ర పాలకులు ఏమన్నారంటే polavaram వరదాయిని అన్నారు. polavaram వరదాయిని కాదు, తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి లక్షలాది మంది గిరిజనుల భూముల్ని, గిరిజనుల్ని, గిరిజన గ్రామాల్ని ముంచెత్తేటువంటి దుఃఖదాయని ప్రాజెక్ట్ అని మనం ఆ రోజే మాట్లాడాం. అందుకని ఈ polavaram project ని క్రమంగా సంవత్సరానికి సంవత్సరానికి ఎత్తు పెంచుకుంటూ పోయి ఇవాళ బ్యాక్ వాటర్ అంతా కూడా మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి గ్రామాలకి, ఆఖరికి భద్రాచలంలో ఉండేటువంటి భద్రాచలం పట్టణానికి, భద్రాచలం పట్టణంలో ఉండేటువంటి చాలా ప్రాచుర్యం పొందినటువంటి అక్కడ ఉండేటువంటి ఆ రాముల వారి గుడికి మొత్తంగా ఉనికికే ప్రమాదం ఏర్పడినటువంటి ఈ తరుణంలో భద్రాచలం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో అది ముంపుకు గురి కావడానికి కానీ, భవిష్యత్తులో భద్రాచలం పట్టణానికి లేదా అక్కడ ఉండేటువంటి గుడికి ఎలాంటి విపత్తు లేకుండా అన్ని రకాల చర్యల్ని చేపట్టాల్సినటువంటి అవసరం ఉందని మేము భావిస్తూ, రేపు 25వ తారీఖు నాడు ప్రధానమంత్రి గారి సమక్షంలో జరిగేటువంటి సమావేశంలో ఈ 5 గ్రామాలకు సంబంధించిన సమస్యలతోటే పాటు మొత్తం 7 మండలాలు ఏదైతే మనం బీజేపీ తనకుండేటువంటి మంద బలంతో, అధికార బలంతో ఆర్డినెన్స్ తీసుకొచ్చి మన నుంచి వేలేరుపాడుతో సహా 7 మండలాలను ఏదైతే వెనక్కి తనకు తీసుకుందో వాటిని వెనక్కి తీసుకొచ్చే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దానికోసం కృషి చేయాలని ముఖ్యమంత్రి గారు, ప్రత్యేకించి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి 3 మంత్రులు ఆ పనిలో ఉండాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి మమ్మల్ని గౌరవంగా ఆహ్వానించి మీ అందరితో, నిజానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అంటే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఆ ప్రాంతంలో 40 సంవత్సరాలుగా, 50 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా ఆ ప్రాంతంలో గిరిజనుల కోసం, గిరిజనులకు సంబంధించినటువంటి భూముల కోసం, గిరిజనులకు సంబంధించిన అభివృద్ధి కోసం, చైతన్యం కోసం, వికాసం కోసం, వాళ్ళని సమాజంలో సగటు మనుషుల్లాగా చూడాలనే దానికోసం మా పార్టీ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ గత 4-5 దశాబ్దాలుగా కృషి చేస్తున్నటువంటి సందర్భం ఏదైతే ఉన్నదో ఈ సందర్భాన్ని ఈ వేదిక సందర్భంగా తప్పనిసరిగా కూడా ఆ రకమైనటువంటి మీరందరూ ఆ భద్రాచలం ప్రాంత